ఏదైనా పనిని ఇరవై ఒక్క రోజుల పాటు లేదా మూడు వారాలు చేస్తే అది అలవాటుగా మారుతుందని అంటారు. ఈ ట్వంటీ వన్ డేస్ రూల్ అమెరికాకు చెందిన కాస్మెటిక్ సర్జన్ అలాగే మానసిక శాస్త్ర నిపుణులు అయిన డాక్టర్ మ్యాక్స్వెల్ మాల్జ్ ద్వారా ప్రాచుర్యంలోకి వచ్చింది. పంతొమ్మిది వందల అరవైలో ఆయన రాసిన సైకో సైబర్నెటిక్స్ అనే పుస్తకంలో దీని గురించి వివరించారు. ఒక సైకలాజికల్ ఇమేజ్లో ఏదైనా గుర్తించదగిన మార్పు రావటానికి సాధారణంగా కనీసం ఇరవై ఒక్క రోజులు పడుతుంది. ఓ సాధారణ రోగికి ప్లాస్టిక్ సర్జరీ తర్వాత తన కొత్త ముఖానికి అలవాటు పడటానికి ఇరవై ఒక్క రోజులు పడుతుంది. కాలు లేదా చేయిని తొలగించిన తర్వాత ఫాంటమ్ లింబ్ అంటే అవయవం ఉన్నట్లు భ్రమ దాదాపు ఇరవై ఒక్క రోజులు ఉంటుందట. ఎవరైనా ఒక కొత్త ఇంట్లో అది ఇల్లులా అనిపించాలంటే దానికి ముందు దాదాపు మూడు వారాల పాటు నివసించాలి. ఇవన్నీ కూడా సాధారణంగా గమనించే మరికొన్ని విషయాలు. ఒక కొత్త అంశం మానసికంగా స్థిరపడటానికి కనీసం ఇరవై ఒక్క రోజులు పడుతుందని చూపిస్తున్నాయని ఆయన ఆ పుస్తకంలో రాశారు. అయితే ఇరవై ఒక్క రోజుల్లో అలవాటు మారుతుంది లేదా కొత్త అలవాటు ఏర్పడుతుంది అనటానికి సైకలాజికల్లో కానీ న్యూరో సైన్స్లో కానీ ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు అయితే లేవు. ఇక దీనిపై ఇటీవలి కాలంలో జరిగిన పరిశోధనలను చూస్తే ఆరోగ్య అలవాట్లు రూపొందటానికి వివిధ రకాల సమయాలు అవసరమయ్యాయని నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్లో ప్రచురితమైన Time to Form a Habit అనే ఓ అధ్యయనం పేర్కొంది. ఉదాహరణకు అలవాటుగా మారటానికి పట్టే సమయం మధ్యస్థ రోజులను పరిగణలోనికి తీసుకుంటే యాభై తొమ్మిది నుంచి అరవై ఆరు రోజుల మధ్య ఉండగా, సగటు రోజులను బట్టి చూస్తే నూట ఆరు నుంచి నూట యాభై నాలుగుగా ఉన్నాయి. అంతేకాకుండా వ్యక్తిగత స్థాయిలో కూడా అలవాట్లు రూపొందడానికి పట్టే రోజులో గణనీయమైన వ్యత్యాసం కనిపించింది. ఇది నాలుగు నుంచి మూడు వందల ముప్పై ఐదు రోజుల వరకు ఉంటుందని ఈ అధ్యయనం అంటోంది. అలాగే ఇతర అధ్యయనాల ప్రకారం చూసుకున్నట్లయితే ఒక పని అలవాటుగా మారటానికి పద్దెనిమిది నుంచి రెండు వందల రోజు వరకు పట్టొచ్చు. చెడు అలవాట్లు ఎక్కువగా మనల్ని ఆకర్షిస్తాయి. సో ఎందుకంటే దీనికి కారణం మెదడులో విడుదలయ్యే డోపమైన్ హార్మోన్. రీల్ చూస్తే వచ్చే డోపమైన్ వేరు, బుక్ చదివితే వచ్చే డోపమైన్ వేరు. రీల్ చూడటంతో పోలిస్తే బుక్ చదివితే వచ్చే డోపమైన్ చాలా ఆలస్యంగా ఉంటుంది. ఏదేమైనా ఇరవై ఒక్క రోజులు అనేది మ్యాజిక్ ఫిగర్ కానప్పటికీ స్థిరత్వాన్ని పొందటానికి ఇది కీలకమైన పునాది కాలంగా పరిగణించబడుతుందని అందరూ అంగీకరిస్తారు.